Hi friends, welcome to my channel Lalitha Rajendra అండి. ఈరోజు అయితే మేము తెలుగు వాళ్ళ బర్త్డే పార్టీకి అయితే వెళ్తున్నాం. అదే మా అమ్మ ఫ్రెండ్ లాస్య, తన బర్త్డే పార్టీకి అయితే వెళ్తున్నాం. కన్నీ అయితే అల్లా చేస్తా ఉండు. హాయ్ చెప్పుకున్నా. ఎక్కడికన్నా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతారు. అమ్మలు కూడా మంచిగా అయితే రెడీ అయిపోయింది.
ఏది
అదిగో అందరం అయితే వైట్ వేసినాం.
లిప్స్టిక్ బాగుంటుంది కదా లిప్స్టిక్.
నేను అమ్ము. నువ్వు లిప్టిక్ కూస్తే బాగుంటావా? లిప్టిక్ నేనే పూసుకోను, నువ్వేడ పూసాను, నీకు వద్దు. లిక్ లిక్ బాంబు ఇవ్వాలంట.
మా వారు అక్కడి నుంచి వచ్చినాక అయితే ఇలా బర్త్డే పార్టీకి అయితే వెళ్తున్నాం. అంతకుముందు కూడా వెళ్ళలేదు, ఎందుకంటే ఏ బర్త్డే రాలే కాబట్టి. ఇలా అందరం అయితే కలిసి వెళ్తున్నాం. చాలా రోజుల తర్వాత అయితే ఇలా వెళ్తున్నాం. ఇంకా అదైతే బయట డెకరేషన్ చేసిండ్రు. లోపల కాడికి బయట అయితే చాలా బాగా చేసిండ్రు డెకరేషన్ అయితే, చాలా చూడగానే మంచిగా అనిపించింది. చూడండి, హ్యాపీ బర్త్డే అని అలా బెలూన్స్ కూడా మంచిగా డెకరేషన్ అయితే చేసిండ్రు, టేబుల్స్ అంతా వేసిండ్రు.
నై సెకండ్
ఇంకా అందరం అయితే అలా వచ్చేస్తూ ఉన్నాం బర్త్డే కాడికి.
ఆజా ऊपर.
ఇప్పుడైతే బర్త్డే పాప ఎంట్రీ అయితే ఇచ్చింది లాస్య. అమ్ము ఫ్రెండ్ మా ఆయన కూడా విషెస్ అయితే చెప్తూ ఉండు. అమ్ములు లాస్య ఎప్పుడు కొట్టుకుంటుంటారు, అంతలోకి మాట్లాడుకుంటారు, అలా భలే ఆడుకుంటూ ఉంటారు. ఈ మధ్యకాలంలో అయితే మంచిగా ఫ్రెండ్షిప్ అయింది మా కన్నయ్య తోటి తప్ప. మా కన్నయ్య అయితే ఆడుకోనియరు ఎక్కువ, అమ్ము లాస్యనే మంచిగా ఆడుకుంటారు. అలా మా కన్నయ్య కూడా డ్యాన్స్ వేయడం సాంగ్స్గా, మా కన్నయ్య ఫ్రెండ్ దివ్య వాళ్ళిద్దరు బాగుంటారు. వీళ్ళిద్దరు అలా టైంపాస్ అయితే అవుతూ ఉంది పిల్లలకైతే. మంచిగా అయితే సాంగ్స్ పెడితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉండ్రు బర్త్డేలు అయితే పిల్లలు. పెద్దల కాడికి పిల్లలే కదా మంచిగా ఎంజాయ్ చేసేది. అలా లాస్ట్ బర్త్డేలు అయితే మా పిల్లలు ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా లాస్ట్ అయితే అలా అంతా తిరుగుతూ ఉంది రెడీ అయ్యి వచ్చి బర్త్డే క్యూన్ లాగా. ఇంకా ఫైనల్గా అయితే అందరం వచ్చేసినాం. నిదానంగా నిదానంగా అయితే వస్తూ ఉన్నారు. ఇంకా అందరం కూర్చొని కాసేపు అయితే కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం. చాలా రోజుల తర్వాత అందరం ఒక దగ్గర కలిసినాం అని పిల్లలు అయితే ఆడుకుంటూ ఉండ్రు. అలా అయితే గడిచిపోతూ ఉంది.
అందరూ అయితే వచ్చేసిండ్రు. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. కన్నయ్య అయితే ఆ గిఫ్ట్ మీద కూర్చొని ఆడుకుంటా ఉండు, అస్సలు లేయను కూడా లేయట్లా. ఆ గిఫ్ట్ మించి వాందిలాగా ఫీల్ అవుతూ ఉండు.
Happy birthday, happy birthday, dear Lasya. Happy birthday to you. Happy birthday.
Birthday తల్ల అయితే మెయిన్ అట్రాక్షన్ ఆ స్ప్రేలు అయితే బాగా అందరి మీద వాన పడినట్టు పడుతూ ఉంది. స్ప్రేలు అయితే మంచిగా కొట్టిండ్రు అందరి మీద, అదొక ఎంజాయ్ అనిపించింది. ఇంకా ఆ తర్వాత అయితే అందరం ఒక పిక్స్ అయితే దిగినాం, గుర్తుగా ఉండిద్ది కదా. అందరం వీడియోస్ అయితే పిక్స్ అయితే కొన్ని తీసుకున్నాం. చాలా బాగా జరిగింది బర్త్డే అయితే. మేము కూడా అయితే గిఫ్ట్ అయితే ఇచ్చేసినాం. ఇంకా తర్వాత అయితే ఇంకా ఏముంది, తినడమే కదా. ఆ ప్లేట్ చూసి కడుపు నిండిపోయింది ఉంది. అన్ని స్వీట్స్ అన్ని రకాలవి సమోసా అన్నీ. ఇంకా అవి తిని ఇంట్లో అయితే భోజనం కూడా తినలేదు, మొత్తం అవే ఫుల్గా అయిపోయినాయి. అలా అందరైతే ఎవరు తెచ్చిన వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తూ మంచిగా పిక్స్ అయితే దిగుతూ ఉండ్రు. ఇంకా బర్త్డే అయితే అలా మంచిగా అయితే జరిగిపోయింది. మా కన్నయ్య అయితే ఎప్పుడు ఆ జ్యూస్ కాడ ఐస్ క్రీమ్ కాడ అయితే ఉన్నాడు. వాడైతే వాడు బాగా ఎంజాయ్ చేసిండు బర్త్డే అయితే మెయిన్గా. అలా మంచిగా అయితే లాస్ట్ బర్త్డేని అయితే ఎంజాయ్ చేసినాం. ఇంతే అండి వీడియో అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా షేర్ కూడా చేయండి. మా కన్నయ్య ఒకటే జ్యూసులు, ఆ రోజే రెండు మూడు గ్లాసులు జ్యూసులు తాగిండు, ఇంకేం తినలేదు, జ్యూసు ఐస్ క్రీమే.